Shamala, నువ్వు వచ్చి నెల రోజులు అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ? నెల రోజుల నుంచి ఏం పని చేయక ఇట్లనే ఉంటావా? ఏం పని చేయవా?
ఉమ్, ఉమ్,
ఏం పని పోవా? మరి ఎట్లా బతారు మీరు?
ఉమ్.
ఎట్లా చేస్తావు చెప్పు.
ఎట్లా చేయాలి? మీ కొడుకు పోదామంటే వింటుండ అత్త?
ఆ, కొడుకు పోదామంటే వినకుంటే ఊళ్ళో పని దొరుకుతలేదా? ఊళ్ళో పని పోవచ్చు కదా.
ఇగో మొన్న ఒక రోజు పోయినా, అది కంది చేను కలువ పోయినా, మస్తు గడ్డి.
ఆ, ఆ.
అలవాటు లేక ఇక ఈ పని అలవాటు లేదు కదా.
అలవాటు చేసుకోవాలి, ఏదో ఒకటి అలవాటు చేసుకోవాలి కదా బిడ్డ.
ఇగో ఈ పని అలవాటు లేక ఇక మొన్న కంది చేను కలువ పోయినా, ఇగో కాళ్ళు అయితే నొప్పులు పెట్టినాయి అత్త, ఇంకా తక్కువ అయితలేదు.
ఆ? మరి ఎట్లా చేస్తావు?
ఇక మీ కొడుకు అంటే ఈడనే ఉంటాం అనుకుంటే ఇక ఏదో ఒకటి చేద్దు.
ఏం చేస్తావు? ఆ? ఆ?
కానీ ఇక మీ కొడుకు మేము ఆడ పోయేటోళ్ళం కదా, ఎప్పుడు పోతామో ఏమో అని నేను ఏటు దోయకుండా అయిపోతుంది, ఏం పని చేయకుండా.
ఎటు ఇక తీరు కూర్చో బిడ్డ, ఏం పని చేసుకోకుంటే ఎట్లా బతారో?
ఆ.
ఇద్దరు పిల్లలు మరి ఎట్లా చేసుకుంటారో? కొడుకులు ఆడ, నువ్వు ఈడ ఏం చెప్పి తినకుండా ఇక నీ ఆయన అట్లా తిరుగుతాడు, నువ్వు ఇట్లా.
నువ్వు నాకు కాదు చెప్పేది, ఊకే పని చేయమని మీ కొడుకు చెప్తేంది మరి నువ్వు ఏం చెప్పాలా?
కొడుకు ఏం చెప్పాలి? కొడుకు ఏం చెప్తాడు?
నీ కొడుకు ముద్దే కానీ కోడలు అయితే పని చేయాలి, కొడుకు పని చేయొద్దు నీకు.
కొడుకును పని చేయకు మరి అంటానన్నా, చేసుకోవాలి అంటన్నా.
మరి కొడుకు కూడా చెప్పు మరి, నాకు చెప్తున్నావు కానీ నాకు చెప్పకుండా నేను మా చెత్త పని.
చెయ్యి, ఇద్దరు చేసుకొని బతుకుర్రి, దెబ్బ దెబ్బ పని చేసుకోర్రి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ పని ఏందో చూసుకొని ఆ పని చేసుకోర్రి. గట్లా అందరు వచ్చారా పాయరా అని ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళు ఎట్లా చేసుకుంటారు?
అవును అవును.
ఒక్కొక్కరు రోజు వెయ్యి రూపాయలు సంపాదించుకుంటారు.
ఉమ్.
మీరు ఎట్లా బతారో ఏం కథనో. ఐదు పైసల పని లేదు, పైసలు ఎత్తు పని లేదు.
ఏం చేయాలి, పని లేదు ఇక.
మంచిగా కూర్చుండు, తినుడు, వాడలు తిరుగుడు, ముచ్చట పెట్టుడు, ఇక ఇట్లక్క అట్లక్క అనుకుంటా చూసుకుంటా కూర్చోర్రి.
ఉమ్. ఇక ఏం చేయాలి, అట్లా చేస్తుండు మీ కొడుకు, మరి నేనేం చేయాలి చెప్పు.
వచ్చి నెల రోజులే, నెల రోజుల నుంచి మీకు పని లేదు.
ఆ, ఆ, ఉమ్. పని లేదు ఏం లేదు, ఉట్టిగా కూర్చున్నా.
ఇక ఓర్రి పట్నం పోకన్నా ఓర్రి, ఉంటే బతకరు ఏం లేదు.
ఇక పోవాలి, పోతాం ఇక,
పోన్రి, ఈ నీ బిడ్డ పండుగ కాగానే ఇక పోన్రి.
పోవుడే ఇక.
బిడ్డ పని పెట్టి అటు ఇటు పెట్టే వరకు,
ఉమ్. తప్పదు కదా అత్త ఎప్పుడైనా ఇక పని.
ఇక బిడ్డ పని పెట్టి ఆ బిడ్డ పని చేసే వరకు ఆయనతో ఇంకో పది రోజులు అవుతుంది. పది రోజుల వరకు ఆయనతో పోరు.
ఆ, సరే ఇక పోతాం.
ఇక చాలు ఏ ఎండ ఇట్లే చూద్దాం.
స్టార్ట్.
అత్తమ్మ ఏడికి పోతున్నావు? మంచిగా తయారైనావు, బ్యాగ్ పట్టుకొని మంచిగా జల్లే తయారు.
మా అవ్వగారింటికి పోతన్నా.
ఎందుకు?
మా తమ్ముడు యాదగిరి గుట్ట పోతాడట ఇప్పుడు.
ఎప్పుడు? ఇప్పుడేనా?
గట్టిగా గట్టిగా చెప్పు.
రాత్రి పోతా.
ఏం పండుగ చేస్తుర్రు?
రేపు ఇవాళ దేవుని దర్శనం చేసుకొని రేపు ఏటను కోస్తాడు, వండుకుంటాము, తింటాము.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ నుంచి మా చెల్లి వస్తుందట. నేను, మా అవ్వ, మా తమ్ముడు, మా అందరం పోతున్నాం మేము.
ఇప్పుడు యాదగిరిగుట్ట పోతుర్రు.
పోతారు. యాదగిరి గుట్ట పోతున్నాం.
మొక్కు ఉందేమో ఏమన్నా?
మా తమ్ముడు ఏట విడిచిపెట్టి మూడేళ్ళు అయినట దేవునికి వస్తాడట.
ఆ, మొక్కు చెల్లించుకొని వస్తారు ఇక. సరే మంచిగా జాగ్రత్తగా పోయిరా మరి.
బస్ బస్ పోతుంది, రాని రాని.
పొద్దుగాలనే వస్తాం. ఆ, సరే మరి పైలం జాగ్రత్తగా పోయిరా. ఇగో బాయ్.
వస్తా, బాయ్.
ఆ, బాయ్ పో, జాగ్రత్తగా పో. సరే నేను రాను.
దా, నువ్వు రావా? ఏ రా,
ఏ నేనేమొత్తా ఇక, నువ్వే పోయిరా. బాయ్.
రారా.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే చేర్యాల పోతున్నాం. ఇక అత్తమ్మతో కలిసి అత్తమ్మతో కలిసి పోతున్నాం.
సామాన్ దేని పోతున్నాం? సామాన్ పోతున్నా. అత్తమ్మని ఎటెటు పంపుతుందో ఏం చేస్తుందో ఇక ఎందరు పోతాను.
ఆల్ ఇండియా మొత్తం తిరుగుతాను అత్తమ్మ.
మొత్తం తెలంగాణ మొత్తం తిరుగుతుంది మా అత్తమ్మ అయితే.
రావు కదా, ఎటెటు తోలుతున్నావో ఏం కథ.
మామకు రాని టక్కన
అవును
మామ ఫోన్లు ఉన్నదో లేదో.
ఉంటుంది.
ఉంటా అందదు అంద
మామ టచ్ ఫోన్ కొన్నాడుగా, ఇక నీకు కథలు చూడొచ్చు, మంచిగా పాటలు వినొచ్చు ఫోన్లో.
అవు అవు బిడ్డ, ఎటు తోలుతున్నావో ఏం కథను, నన్ను మాట్లాడు మాట్లాడంటున్నావు, ఇక మాట్లాడుతున్నా.
నయ్యం ఇక. మేమైతే చేర్యాల పోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
ఇప్పుడు తిన్నారా లేదా?
తిన్నాము అప్పుడే.
ఓ అక్క, నవీన్ ఇరవై సంవత్సరాలు ఉండక్క లేడా?
లేరా
మా పెళ్ళయి పదిహేడు సంవత్సరాలు. లెవిన్కు పదిహేను వెళ్ళి మొన్ననే పదహారు వచ్చినాయి. నవీను నా పెళ్ళి అప్పుడు మాటలు వస్తున్నాయి.
మాటలు సంవత్సరానికి కూడా వస్తాయి కదరా, మాటలు ఎక్కువ ఉంటుందిరా.
సంవత్సరానికి రావక్క మాటలు వస్తున్నాయి, మంచిగా నడుతుండు, హుషారు, ఇంతే పెద్దగా అయిండు నవీను. కంపల్సరీ ఇరవై సంవత్సరాలు వచ్చినాయి అక్క.
రాలేదురా పంతొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు.
మా పెళ్ళి పదిహేడు, అప్పటికి మూడేళ్ళు ఉన్నాడు, ఇరవై వచ్చినాయి.
డేట్ ఎరికేనా చెప్పు.
వాని డేట్ ఉన్నది, వాని డేట్ ఉన్నది రెండు వేల ఐదు పదకొండో నెల పద్నాలుగు తారీఖు నాడు పుట్టిండు.
మరి ఎన్ని సంవత్సరాలు
లెక్క చేయాలి ఇక.
లెక్క చేయి
చెయ్యి?
చేస్తే రెండు వేల ఐదు
పంతొమ్మిది
రెండు వేల ఐదు పదకొండో నెల పద్నాలుగు తారీఖు,
అంతే.
పంతొమ్మిది కాదు పద్నాలుగు తారీఖు.
మరి అయితే ఎంత అయినాయి?
మీరు మాట్లాడుకోండి తక్కువ.
ఇప్పుడు అలా అకౌంట్లో లెక్క కొడతాడు. మామూలుగా మనం లెక్క చేసుకుంటాం తెలుస్తలేదా రా?
పంతొమ్మిదేనా? నేనైతే ఇరవై అనే అనుకుంటున్నా.
ఇక నువ్వు ఇరవై అనుకో, ఫిక్స్ చేసుకొని ఇరవై అని ఇక పెళ్లి చేద్దామా మరి?
పెళ్ళికి ఇప్పుడే చేయొద్దు, ఇరవై ఐదు సంవత్సరాలకు చేద్దాం.
పంతొమ్మిది ఏళ్ళకు, ఇరవై ఐదు సంవత్సరాలకు.
ఇంకొక ఇంకొక ఐదు సంవత్సరాలు అయినాక చేయాలి ఇక.
సరే, అంతలో చదువు కంప్లీట్ అవుతుంది. సరే ఇక ఇంకేం చేస్తాం ఇక. బాగానే పెళ్ళిళ్ళు చేస్తాను ఈ రోజుల్లో.
నేనేమో ఇరవై అంటే మీరు నా మాట ఏమో నమ్ముతలేరు. నాకైతే ఇరవై అనే అనిపిస్తుంది అక్క.
ఈ రోజుల్లో ఏం పెళ్లి చేస్తాం, మాకు ఇల్లే లేదు, ఇంకేం పెళ్లి చేస్తాట్టున్నాం. ఈ పెంకట ఇది కూలిపోయి బుత్తంత ఇట్లా
ఏదున్నా చేయాలిగా, పెళ్లి చేసుడు తప్పుతుందా?
అని చేస్తాట్టున్నాం మరి.
గుడిసున్నా వేయాలి
చాలు తీరు
పదకొండు ఒకటి రెండు వేల ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఆరు సంవత్సరాలు వెయిటింగ్లో.
నెయ్యి అని చెప్పు.
పంతొమ్మిది సంవత్సరాలు పదకొండు నెల పద్నాలుగు తారీఖు వస్తే ఆయనకు పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి అవుతాయి నవీన్కు.
నా వెనుకో నేనైతే ఇరవై అని అనుకున్నా.
లేదు పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి అవుతాయి పదకొండు నెల పద్నాలుగు తారీఖు వస్తే పూర్తి అవుతుంది ఈ ఈ సంవత్సరం.
అయితే అంతే కావచ్చు మరి.
పూర్తిగా కంపల్సరీ తెలిసేదాకా అది ఎందుకు వదులుతుంది?
ఏ విషయమైనా కరెక్ట్ తెలుసుకోవాలి, కరెక్ట్ తెలుసుకోవాలి, కరెక్ట్ మాట్లాడాలి.
పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి అయితే ఇరవై లేకపోతే ఇరవై అంటే
అందరు
అబద్ధాలు అబద్ధాలు అబద్ధాల మాటలు మాట్లాడొద్దు, నాకు నచ్చదు.
ఇంకో ఆరు సంవత్సరాలు అయితే ఇరవై ఐదు సంవత్సరాలకు లెక్క బరాబరి ఉంటుంది.
అందుకే నేను కరెక్ట్ తెలుసుకుంటా అక్క ఏ విషయమైనా.
ఓ ఇరవై ఐదు సంవత్సరాలకు పెళ్లి చేస్తారు.
సగం సగం తెలిస్తే నెత్తి నొప్పేనా ఇక.
అందుకే నేను కరెక్ట్ డీటెయిల్ తెలుసుకుంటా ఏదైనా.
పదకొండో నెల పద్నాలుగు తారీఖు నాడు పూర్తి అవుతాయి.
సరే గంతే కావచ్చు అయితే.
అంతే.
నేను ఉట్టిగా అందాజతో అని చెప్పినా డేట్ లేకుండా గట్లా.
ఉమ్.
ఉమ్.